రిలీజ్ డేట్ చెప్తుంటే ఏదో చెప్తున్నారు కానీ వస్తారా ఏంటి అనుకుంటున్నారు కానీ సీన్ చూస్తుంటే నిజంగానే వచ్చేలా కనిపిస్తున్నారు. ఒకవేళ ఆయన వస్తే మిగిలిన హీరోలు సైడ్ ఇవ్వాలి కదా, మరి వాళ్ళంతా వస్తామని ఎందుకు చెబుతున్నారు? మరి ఆయన రావట్లేదా? సబ్ టైటిల్స్ లేని కొరియన్ డ్రామాలా ఏంటి అనుకుంటున్నారు కదా, వినయండి. ఎక్స్క్లూజివ్ గా పైన మన యాంకర్ పార్ట్ లో మాట్లాడుకున్న స్టోరీ అంతా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా గురించే. దర్శక నిర్మాతలు మార్చి ఇరవై ఎనిమిదిన ఎట్టి పరిస్థితుల్లో సినిమా విడుదల చేస్తామని కంకణం కట్టుకున్నారు. కానీ ఫ్యాన్స్ అయితే నమ్మట్లేదు ఈ మ్యాటర్. మరోవైపు పవన్ కూడా రాజకీయాల్లోనే బిజీగా ఉన్నారు. అయినా కూడా వాళ్ళైతే తగ్గేదేలే అంటున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఎన్ని రోజులు ఆగాము కానీ ఇక ముందు ఆగే ప్రసక్తి లేదు అనే రీతిలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తీవ్రంగా స్పందిస్తున్నారు. మేకర్స్ మాత్రం సకాలంలో సినిమాను విడుదల చేసేందుకు సన్నాహాలు మాత్రం మరోవైపు చేస్తూనే పోతున్నారు. సినిమా రంగం అంటే అనేక లాబీయింగ్లతో కూడింది అనడంలో సందేహం లేదు. సినిమా విడుదలలో ఏవైనా కుట్ర కోణ ఉందా అనే సందేహాలు కూడా లేకపోలేదు. ఈ కోణంలోనే పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ అంశాన్ని స్పృశిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఒకవైపు బిజీగా ఉన్నప్పటికీ ఎన్నికల ముందు ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేయడంలో నిమగ్నమై ఉన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎంత బిజీగా ఉన్నప్పటికీ అగ్రిమెంట్ జరిగిన సినిమాలను పూర్తి చేసేందుకు తగిన సమయం కేటాయించాలని సంకల్పించారు. తన వల్ల సినీ నిర్మాతలు నష్టపోకూడదు అనేది పవన్ కళ్యాణ్ అభిప్రాయం. సినిమా రంగంలో కెరీర్ ప్రారంభం నుంచి కూడా పవన్ కళ్యాణ్ తనదైన శైలిని ప్రదర్శిస్తూ వస్తున్నారు. సినిమా నిర్మాతలకు ఎప్పుడు కూడా నష్టం రాకూడదని ఆయన భరోసా ఇస్తూ వస్తున్నారు. అదే మాటకు కట్టుబడి ఉన్నారు. గతంలో నష్టం వచ్చిన సినిమాలకు తాను తీసుకున్న రెమ్యునరేషన్ మొత్తాన్ని కూడా వాపసిచ్చిన సందర్భాలు కోకొల్లలు. హరిహర వీరమల్లు సినిమా బ్లాక్ బాస్టర్ అవుతుందని మరోవైపు పవన్ కళ్యాణ్ అభిమానులు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు.